లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ ఇన్స్పైర్ మీడియా అహంకారంతో మదమెక్కి ఎంతో మంది సినిమాక్టర్ల జీవిలాతాలతో ఆడుకొని ఈరోజు వాళ్ళ డ్రగ్స్ కేసులో ఇరికిచ్చి ఆయన మాత్రం పక్కకు తప్పుకొని ఈరోజు ఎంతో మానసిక వేదనకు గురయ్యి ఒక విధంగా ఈరోజు నాగ చైతన్యకు విడాకులు అవ్వడానికి కారణం కూడా కేటీఆర్ గారే నేను ఓపెన్ గా చెప్తా ఉన్నాను మీరు ఎంక్వైరీ సురేఖ డొంగ ఏడు దొంగ మాటలు మాట్లాడుతుంది గతంలో ఫోన్ టాపింగ్ కి సంబంధించి ప్రస్తావన మాట్లాడలేదు కదా అప్పుడు ఆమె మైల కదా అప్పుడు ఆ మనోభావాలు దెబ్బదినట్టు ఎందుకు మాట్లాడలేదు కదా ఆ రోజు కూడా మాట్లాడినా ఫోన్ టాపింగ్ చేశారు అనేటువంటి విషయంలో కూడా నేను మాట్లాడినా ఆయన వినకబోతింగ్ ఉంది అని చెప్పి వాళ్ళ మనోభావాలు దెబ్బ తీశారా ఫోన్ ట్యాపింగ్ అవును చేసిందెవ్వరు మీరే కదా మీరు చేయడం అనేది తప్పు అని చెప్పి మేము బహిర్గతం చేశాం కానీ పేర్లు చెప్పలేదు కదా ఈ రోజు నేను చెప్తా ఉన్నా కదా నాగచైతన్య సమంత్య విడిపోవడానికి కారణం కేటీఆర్ఏ ఈరోజు చాలా మంది హీరోయిన్లు తొందరగా పెళ్లిళ్ళు చేసుకొని సినిమా ఫీల్డ్ నుంచి తప్పుకోవడానికి కారణం కూడా కేటీఆర్ఏ ఆయన ఆ రోజు మత్తు పదార్థాలకు అలవాటు పడి వాళ్ళను కూడా మత్తు పదార్థాలకు అలవాటు చేసి రేవ్ పార్టీలు చేసుకొని మదమెక్కి వాళ్ళ జీవితాలతో ఆడుకొని బ్లాక్ మెయిల్ చేసి వాళ్ళను ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి కేటీఆర్ అది అందరికీ కూడా తెలుసు సినిమా ఫీల్డ్ లో అందరికి తెలుసు అది ఓపెన్ రహస్యము ఎందుకండి ఎందుకు ఎందుకే దొంగ అంటే నా మీద వ్యక్తిగత నా క్యారెక్టర్ అసోసినేషన్ చేసినప్పుడు నేను ఎందుకు దొంగ దొంగ ఏడుపులు ఏడుస్తాను నువ్వు ఎవరి మీద వచ్చినప్పుడు ఏడిస్తే ఏదో నాటకం చేసినట్టు నా నా క్యారెక్టర్ అసోసినేషన్ చేస్తారు నా మీద అసభ్యకరమైనటువంటి పోస్టులు పెడతారు సిగ్గు లేకుండా మీ భారతీయ రాష్ట్ర సమితి పైనది అకౌంట్ పేరు మీ ఫోటోలతోటి కామెంట్లు ఉంటాయి ఇవన్నీ ఉంటే ఎట్లీస్ట్ కొంచమన్నా మనసున్న మనిషిగా హరీష్ రావు గారు ఒక ట్వీట్ చేశాడు నువ్వు మనిషి పైన అసలు నువ్వు ఒక తల్లికి పుట్టలేదా ఒక భార్యను చేసుకోలేదా ఒక బిడ్డను కనలేదా నువ్వు మనిషి కాదా పశువు నువ్వెందుకు రియాక్ట్ అవుతలేవు మీ భారతదేశ వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ గా నువ్వు రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది అకౌంట్ మాది కాదని చెప్పాల్సిన అవసరం ఉంది వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పాల్సిన అవసరం ఉంది వాళ్ళను పార్టీ నుంచి బహిష్కరించాల్సిన అవసరం ఉంది మూడు మూడు అకౌంట్లు దుబాయ్ నుంచి జరుగుతున్నాయండి మూడు అకౌంట్ ఇక్కడ నుంచి జరుగుతా ఉన్నాయి ఇది కొత్త కాదు ఆ రోజు నుంచి విజయలక్ష్మి చేశారు సీతక్క చేశారు ఈ రోజు నన్ను చేశారు అసలు దానికి పద్ధతి పాడు ఉందా అని అడుగుతా ఉన్నాను మీకు మనుషులకు ఉన్న అనుబంధాల గురించి సంబంధాల గురించి ఏమైనా అవగాహన ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాను సైబర్ క్రైమ్ లో పెట్టామండి పోలీస్ స్టేషన్లలో కూడా పెడతాము పిసిసి ప్రెసిడెంట్ గారిని కూడా పెట్టామని కోరాను అదే విధంగా మరి వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోమని చెప్పి చెప్పడం జరుగుతా ఉంది కాకపోతే ఇది మాకు వచ్చేసి అవైలబుల్ కేసు దానివల్ల వాళ్ళు ఇంకా రెచ్చిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇక ముందు జరిగితే మాత్రం దీన్ని సీరియస్గా తీసుకుంటామని తెలుస్తా లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ఇన్స్పైర్ మీడియా